ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగం మొదటి రెండు శ్లోకాలు. అర్జున ఉవాచ జాయసి చేత్ కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య येన శ్రేయోహమాప్నుయాం. అర్జునుడు శ్రీకృష్ణునితో ఇలా అంటున్నాడు, ఓ జనార్దన, జ్ఞానం అనేది కర్మ కంటే శ్రేష్టమైనదైతే మరి నన్ను ఈ ఘోరమైన యుద్ధం ఎందుకు చేయమంటున్నావు? నీ అస్పష్టమైన ఉపదేశంతో నా బుద్ధి అయోమయంలో పడిపోయింది. దేని వలన అయితే నాకు అత్యుత్తమ శ్రేయస్సు కలుగుతుందో దయచేసి ఆ ఒక్క మార్గాన్ని నిశ్చయాత్మకంగా ఉపదేశించుము. మొదటి అధ్యాయం అర్జునుడి దుఃఖము, శోక విచారము ఉప్పొంగే పరిస్థితిని కలిగించి శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక ఉపదేశం ఇవ్వడానికి ఒక కారణం సృష్టించింది.
రెండవ అధ్యాయంలో మొదట పరమాత్మ నిత్య శాశ్వతమైన ఆత్మ యొక్క జ్ఞానాన్ని బోధించాడు. తరువాత అర్జునుడికి తన క్షత్రియ ధర్మాన్ని గుర్తు చేసి తన విధిని నిర్వర్తించడం ద్వారా కీర్తిని, ఉత్తమ లోకాలను పొందవచ్చని చెప్పాడు. తన క్షత్రియ వృత్తి ధర్మాన్ని నిర్వర్తించమని అర్జునుడిని ప్రేరేపించిన పిదప శ్రీకృష్ణుడు ఒక ఉన్నతమైన తత్వాన్ని తెలియజేశాడు. అదే కర్మయోగ శాస్త్రం. అర్జునుడిని కర్మ ఫల త్యాగం చేయమన్నాడు. ఈ పద్ధతిలో బంధనం సృష్టించే కర్మలు బంధనాశనం చేసే కర్మలుగా మారతాయి. కర్మ ఫలాలపై ఆసక్తి లేకుండా పనులను ఆచరించే శాస్త్రాన్ని ఆయన బుద్ధియోగము అన్నాడు. అంటే అతని ఉద్దేశ్యం ఏమిటంటే, ఆధ్యాత్మిక విజ్ఞానం ద్వారా అచంచలమైనదిగా చేసుకున్న స్థిర బుద్ధి ద్వారా మనస్సును ప్రాపంచిక దురాకర్షణలకు ప్రభావితం కాకుండా చూసుకోవాలి. కర్మలను త్యజించమని చెప్పలేదు, కానీ ఆ కర్మల చేసే పనుల నుండి వచ్చే ఫలాలపై ఆసక్తిని త్యజించమన్నాడు. అర్జునుడు శ్రీకృష్ణుడు చెప్పిన దానిని తప్పుగా అర్థం చేసుకున్నాడు. కర్మ కన్నా జ్ఞానమే ఉత్తమమైనదైనప్పుడు తను ఈ భయంకరమైన యుద్ధం చేయ చేయటమనే కర్తవ్యాన్ని ఎందుకు చేయాలి అనుకున్నాడు. అందుకే ఇలా అన్నాడు, విరుద్ధమైన విషయాలు చెప్పడం ద్వారా నా బుద్ధిని అయోమయానికి గురి చేస్తున్నావు. నీవు కరుణామయుడవు, నాకు తెలుసు. నన్ను అయోమయానికి గురి చేయడం నీ ఉద్దేశ్యం కాదు. కావున నా సందేహాన్ని నివృత్తి చేయుము అని ప్రశ్నించాడు. మూడవ శ్లోకం. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం. శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా చెప్తున్నాడు. ఓ పాపరహిత, భగవత్ప్రాప్తికి జ్ఞానోదయము ఉన్న రెండు మార్గాలు ఇంతకు పూర్వమే నాచే చెప్పబడినవి. ధ్యాననిష్టయందు ఆసక్తి కలిగిన వారికి జ్ఞాన మార్గము మరియు పనుల పట్ల ఆసక్తి కలిగిన వారికి కర్మ మార్గం. రెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ శ్లోకంలో శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక సిద్ధి కొరకు రెండు మార్గాలను ఉపదేశించాడు. మొదటిది విశ్లేషణాత్మక అధ్యయనం ద్వారా ఆత్మ యొక్క నిజ స్వభావాన్ని మరియు అది శరీరం నుండి ఎలా వేరైందో తెలుసుకోవడం. శ్రీకృష్ణుడు దీనిని సాంఖ్యయోగము అన్నాడు. తత్వ విచారణ దృక్పథం ఉన్నవారు మేధో విశ్లేషణ ద్వారా ఆత్మజ్ఞానాన్ని తెలుసుకునే ఈ మార్గం వైపు మొగ్గు చూపుతారని. రెండవది భగవంతునిపై భక్తి భావనతో పనిచేయడం లేదా కర్మయోగం. శ్రీకృష్ణుడు దీనినే ఇంతకు క్రితం శ్లోకంలో చెప్పినట్టు బుద్ధియోగం అని కూడా అంటాడు. ఈ రకంగా పనిచేయడం అంతఃకరణాన్ని శుద్ధి చేస్తుంది. నిర్మల మనస్సులో జ్ఞానం సహజంగానే వృద్ధి నొంది అది జ్ఞానోదయ స్థితి వైపు దారితీస్తుంది. ఆధ్యాత్మిక పథంలో ఆసక్తి ఉన్నవారిలో ధ్యానము, విశ్లేషణ పట్ల మొగ్గు చూపేవారు ఉంటారు. కర్మల పనుల పట్ల ఆసక్తి ఉన్నవారు కూడా ఉంటారు. కాబట్టి ఆత్మకు భగవత్ప్రాప్తి అభిలాష ఉన్నప్పటి నుండి ఈ రెండు మార్గాలు ఉన్నాయి. తన ఉపదేశం అన్ని రకాల జనులకు ఉద్దేశించబడింది కాబట్టి శ్రీకృష్ణుడు ఈ రెండిటిని గురించి వివరిస్తున్నాడు. నాలుగవ శ్లోకం. నకర్మణామనారంభాన్ నైష్కర్మ్యం పురుషోష్ణుతే నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. మనుష్యుడు కర్మలను ఆచరింపకుండా కర్మబంధముల నుండి విముక్తి పొందజాలడు. అలాగే కేవలం బాహ్య సన్యాసం ద్వారా జ్ఞానసిద్ధిని పొందలేడు. ఈ శ్లోకం యొక్క మొదటి పాదం కర్మయోగికి అంటే కర్మ మార్గాన్ని ఆచరించే వారికి ఉద్దేశించబడింది. రెండవ పాదం సాంఖ్యయోగిని అంటే జ్ఞాన మార్గాన్ని ఆచరించే వారికి ఉద్దేశించబడింది. మొదటి పాదంలో శ్రీకృష్ణుడు ఉత్తగా కర్మలను ఆచరించకుండా ఉన్నంత మాత్రాన కర్మ ఫలితాల నుండి ముక్తి లభించదు అంటున్నాడు. మనస్సు ప్రాపంచిక లాభాపేక్ష ఆలోచనలు చేస్తూనే ఉంటుంది. మానసిక పని కూడా కర్మగా పరిగణించబడుతుంది కనుక భౌతిక కర్మ మాదిరిగానే అది కూడా కర్మబంధాలలో కట్టివేస్తుంది. నిజమైన కర్మయోగి కర్మ ఫలాలపై మమకార ఆసక్తులు లేకుండా పనిచేయడం నేర్చుకోవాలి. దీనికి బుద్ధి యందు జ్ఞానాన్ని వృద్ధి పొందుతూ పొందించుకోవడం అవసరం. కాబట్టి కర్మయోగములో కూడా తత్వజ్ఞానం అవసరం.
రెండవ పాదంలో శ్రీకృష్ణుడు ఉత్తగా ప్రపంచాన్ని త్యజించి సన్యాసి అయిపోయినంత మాత్రాన సాంఖ్యయోగి జ్ఞానోదయ స్థితిని పొందలేడు అని అంటున్నాడు. భౌతిక ఇంద్రియార్థ విషయ వస్తువులను త్యజించిన మనసులో మలినాలు ఉన్నంతకాలం నిజమైన జ్ఞానం కలగదు. పూర్వపు చింతలను పదే పదే ఆలోచించడం మనస్సుకు ఉన్న లక్షణం. అలాగే పునరాలోచన మనస్సులో ఒక బాటగా తయారై కొత్త ఆలోచనలు కూడా అనివార్యంగా అదే పథంలో ప్రవహిస్తాయి. పాత అలవాటు ప్రకారంగా ప్రాపంచికంగా మలినమైన మనస్సు ఒత్తిడి, ఆందోళన, భయము, ద్వేషము, ఈర్ష్య, మమకారం వంటి అనేక అనేక ప్రాపంచిక భావావేశాలకు లోనవుతూనే ఉంటుంది. ఈ విధంగా కేవలం బాహ్యమైన భౌతిక సన్యాసంతో సంపూర్ణ జ్ఞానోదయం అనేది మలిన మనస్సులో ప్రకాశించదు. దానితో దానితో పాటుగా దానికి అనుగుణమైన అంతఃకరణ అంటే మనోబుద్ధులు శుద్ధి చేసే చర్యలు ఉండాలి. కాబట్టి సాంఖ్యయోగంలో కూడా కర్మలు అవసరమే. తత్వజ్ఞానం లేకుండా ఉన్న భక్తి ఉత్త మానసిక అభిమానమే అని, మరియు భక్తి లేకుండా ఉన్న తత్వజ్ఞానం మేధస్సుతో చేసే ఊహాగానాలే అని చెప్పబడింది. కర్మయోగము మరియు సాంఖ్యయోగము రెంటిలో కూడా కర్మలు, జ్ఞానం రెండూ అవసరమే. వాటి నిష్పత్తిలో మాత్రమే తేడా ఉంది. అదే ఈ రెండు మార్గాలలో ఉన్న భేదం. ఐదవ శ్లోకం. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే యవశ కర్మ సర్వ ప్రకృతి జైర్గుణై. ఎవరు కూడా ఒక్క క్షణం కూడా కర్మను ఆచరించకుండా ఉండలేరు. నిజానికి అన్ని ప్రాణులు తమ తమ ప్రకృతి జనితమైన స్వభావాలచే, అంటే త్రిగుణములు వాటి ప్రేరేపితమై ప్రేరేపితమై కర్మలు చేయవలసి ఉంటుంది. కొంతమంది కర్మ అనగా వృత్తి ధర్మం మాత్రమే అనుకుంటారు. అంతేకాని రోజువారీ పనులైన తినడం, తాగడం, నిద్రపోవడం, నడవడం మరియు ఆలోచించడం వంటివి కూడా కర్మ అని అనుకోరు. కాబట్టి తమ వృత్తిని విడిచిపెట్టినప్పుడు ఏమి పనులు చేయటం లేదు అనుకుంటారు. కానీ శరీరంతో, మనస్సుతో, వాక్కుతో చేసే అన్ని పనులను శ్రీకృష్ణుడు కర్మలుగానే పరిగణిస్తాడు.
అందుకే ఒక్క క్షణమైనా పూర్తి క్రియారహితంగా ఉండడం సాధ్యం కాదని అర్జునుడికి చెప్తున్నాడు. ఊరికే కూర్చున్నా సరే అదొక క్రియ, పడుకుంటే అది కూడా ఒక క్రియ. మనం నిద్రపోతే మనస్సు స్వప్నాల్లో నిమగ్నమవుతుంది. గాఢ నిద్రలో కూడా గుండె మరియు ఇతర శారీరక అవయవాలు పనిచేస్తూనే ఉంటాయి. కాబట్టి మనుష్యులకు పూర్తి క్రియారహిత స్థితి అసాధ్యం అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. ఎందుకంటే ఈ యొక్క శరీరము, మనస్సు, బుద్ధి వ్యవస్థ తన యొక్క స్వీయ త్రిగుణముల సత్వ, రజో, తమో గుణములు వీటి చేతనే ఏదో ఒక పని చేయడానికి ప్రేరేపించబడుతుంది. శ్రీమద్భాగవతంలో ఇలాంటిదే ఒక శ్లోకం ఉంది. నహి కచ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ కార్యతే యవశ కర్మగుణై స్వాభావికైర్భవాలాత్. ఎవ్వరు కూడా ఏ పని చేయకుండా ఒక్క క్షణమైనా ఉండలేరు. ప్రతి వారు ప్రతి ఒక్కరూ తమ ప్రకృతి గుణములచే ప్రేరేపించబడి అప్రయత్నంగా కర్మలు చేస్తారు.